యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును, దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీదు కరములలో నేను దాగియుందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే అందరూ నిండుకొందును, నే నిండుకొందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును. గొప్ప కార్యము నేను చేతును, గొప్ప కార్యము నేను అందరూ గొప్ప కార్యము నేను చేతును, గొప్ప కార్యములు నేను చేతును. నీ దక్షిణ హస్తంతో నన్ను నీవు పట్టుకొందువు, నీ దక్షిణ హస్తంతో నన్ను నీవు పట్టుకొందువు. యేసు, యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును, దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నేను దాగియుందును. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. యేసయ్య హస్తాల్లో ఉన్నవాళ్ళు మాత్రమే కొట్టండి, నేను లేను అన్న వాళ్ళు అలానే ఉండండి. దేవుడు అంటున్నాడు, నేను నీ చెయ్యి పట్టుకున్నాను, ఇక ఎన్నటికీ నేను విడిచిపెట్టను. నీ కరుణ హస్తము నా పైకి రాగా శత్రువులందరూ చెదరిపోయిరి. చెప్పండి, చెదరిపోయిరి, చెదరిపోయిరి, చెప్పాలి, చెదరిపోయిరి, చెదరిపోయిరి. నీ కరుణ హస్తము నా పైకి రాగా శత్రువులందరూ చెదరిపోయిరి. అమ్మా చెదరిపోయిరి, అయ్యా చెదరిపోయిరి, అన్నా చెదరిపోయిరి, శత్రువు చెదరిపోయిరి. నీ చేతి సహాయము అందించితివి, నీ చేతి సహాయము అందించితివి. బలము కలిగి పొంది నీకై పని చేసేదన్. అందరూ బలము కలిగి మేలు పొంది నీకై పని చేసేదన్. యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును, దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నే దాగియుందును.
అందరూ కళ్ళు మూసుకోండి అమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం.
అమ్మ కళ్ళు మూసుకొని అమ్మ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడైన దేవాని శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. నిత్యుడికి తండ్రి, సమాధానకర్త ఇదిగో నాయనా ప్రభా, గతించిన నాయన దేవ తండ్రి ప్రభా నాయనా 2024 అంతా కాచి కాపాడి నాయన ప్రభా, 2025లో నాయన తండ్రి ప్రభా ఇదిగో నాయన ప్రభా మొదటి నెల నాయన ప్రభా రెండవ మంగళవారం నాయన దేవ తండ్రి నాయన నీ సన్నిధిలో గడపడానికి నాయన ప్రభా నాయన తండ్రి నాయన ప్రభా ఇదిగో తండ్రి ఇలా వృద్ధులు నాయన ప్రభా నీ సన్నిధిలో టిఫిన్ చేయడానికి వారితో పాటు మాకు కూడా నాయన ప్రభా ఆరోగ్యాన్ని ఇచ్చి కాచి కాపాడు భద్రపరిచి నాయన ప్రభా ఇదిగో తండ్రి ప్రభా నాయన టిఫిన్ తింటున్న వారికి నాయన ఏ అనారోగ్యం లేకుండా కాచి కాపాడు నాయన ప్రభా తండ్రి. ఏసే అదిగో పరిచయం చేస్తున్న నీ కుమారులు కూడా దీవించి ఆశీర్వదించిన నాయన, నీ కుమార్తెలను కూడా మంచి జ్ఞానాన్ని బుద్ధిని తెలివినిచ్చి నాయన ప్రభా నీ సన్నిధిలో నడిపించండి నాయన ప్రభా. అలాగే నాయన దైవజనులు జ్ఞాపం చేసుకున్న నాయన ప్రభా ఇదిగో తండ్రి ప్రభా నాయన ఇలాగ నాయన ప్రభా తండ్రి రోజు నాయన తండ్రి ప్రభా తండ్రి నాయన ప్రభా ఈ వృద్ధులకి టిఫిన్ పెట్టడానికి నాయన ప్రభా చక్కటి ఆలోచన అందరికీ రావాలని నాయన తండ్రి మేము ప్రార్థిస్తున్నాను నాయన తండ్రి. నాయన ప్రభా వీలైతే నాయన ప్రభా భోజన కార్యక్రమం కూడా నాయన జరగడానికి నాయన ప్రభా నీ కృపను అనుగ్రహించాను నాయన ప్రభా. అలాగే నాయన సంఘంలో జరిగే నాయన పనులన్నీ నాయన జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా ఇదిగో తండ్రి ప్రభా నాయన ప్రతి ఒక్కరిని నాయన ప్రభా నాయన తండ్రి ప్రభా నీ చేతికి అప్పగించుకుని మేము ప్రార్థన చేస్తున్నాను నాయన ప్రభా. నాయన ప్రభా ప్రార్థనకు నాయన ప్రభా ప్రతిఫలం దయచేయమని నాయన ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా ఈ కార్యక్రమం నాయన తండ్రి ప్రభా 30 దంతలు 60 దంతలుగా 60 దంతలు 100 అంతలుగా దీవించి ఆశీర్వదించమని అడుగుచు చేసిన ప్రార్థన వ్యర్థంగా పోకుండా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
అమ్మా ప్రతిరోజు రండి 8:30.